నెల్లూరులో తేలికపాటి జల్లులు పడుతున్నాయి. సమయం ఉదయం ఐదు గంటల సమయం అవుతుంది. ఈ సమయంలో నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ, అంటే వింజమూరు పరిసర ప్రాంతాలు, కందుకూరు కానీ అక్కడక్కడ జల్లులు పడటం జరుగుతుంది. నిన్న మనకు ఎండ ఉక్కపోత మధ్యాహ్నం వరకు ఉంది. అలాగే ఈ రోజు కూడా ఎండ ఉక్కపోత విపరీతంగా ఉండే అవకాశం, నిన్నటికంటే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రకాశం జిల్లా తీసుకున్న, అలాగే బాపట్ల, పల్నాడు, Guntur, Krishna జిల్లాకు ఎక్కువ ఉంటుంది. అంటే గుడివాడ, Vijayawada పరిసర ప్రాంతాలు, Guntur వరకు బాగా ఉక్క ఉక్కపోత ఎండ విపరీతంగా ఉండే అవకాశం ఈరోజు ఉంది. అలాగే సాయంత్రం సమయంలో వర్షాలు పడే అవకాశం, రాయలసీమ జిల్లాలో వర్షాలు ఎక్కువ ఉండే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. ముఖ్యంగా మా అనంతపురం జిల్లా కానీ, కర్నూలు కానీ, నంద్యాల కానీ, మరో నెల్లూరు జిల్లా కానీ కాస్త వర్షాలు ఎక్కువ ఉండే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. మిగిలిన ప్రదేశం అంటే మన ప్రకాశం జిల్లాలో కూడా ఈరోజు వర్షాలు ఎక్కువగా పడే అవకాశం, అంటే సాయంత్రం సమయంలో దట్టమైన మేఘాలనేవి వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ఆకాశం మేఘావృతం మధ్యాహ్నం తర్వాత ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా విపరీతంగా మబ్బులు చేసే అవకాశం, వర్షాలు పడే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. తిరుపతిలో కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఈ రోజు అయితే ఉంది. అప్డేట్ అనేది అందిస్తాను. అలాగే మిగిలిన ప్రదేశాలు తెలంగాణలో కానీ అక్కడక్కడ తేలికపాటి జల్లులు ఒకటి రెండు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్నది తప్ప ఈరోజు అయితే పెద్ద వర్షాలు పడే అవకాశం అయితే లేదు. కానీ మనకు తొమ్మిది లేదా పదో తారీఖు నుంచి వర్షాలు ఇంకా పుంజుకునే అవకాశం ఉంది. అలా ఒకసారి టెంపరేచర్ చూసినట్టయితే Vijayawada ఇవాళ నలభై ఒక్క డిగ్రీలు వచ్చే అవకాశం ఉంది. Guntur నలభై ఒకటి, ఎండ ఉక్కపోత విపరీతంగా ఉండే అవకాశం ఉంది. బాపట్ల పరిసర ప్రాంతాల్లో కూడా నలభై ఒకటి డిగ్రీలు వచ్చే అవకాశం ఉంది. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కూడా ఈరోజు నలభై ఒకటి డిగ్రీలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఇంకా టెంపరేచర్ తగ్గుతుంది. ఈరోజు కాస్త వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత పదో తారీఖు కూడా ఇదే పరిస్థితి ఉండే అవకాశం అయితే ఉంది. కానీ పదకొండు నుంచి వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల పగటిపూట టెంపరేచర్ తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. దాదాపు పది డిగ్రీలు ఉష్ణోగ్రత పడిపోయే అవకాశం పదకొండు పన్నెండు తారీఖులలో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మనం చూసినట్టయితే టెంపరేచర్ మనకు ఇండియాలో నలభై ఏడు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు మనం చూసినట్లయితే కనిపిస్తుంది ప్రస్తుతం మ్యాప్లో. అంటే మనకే నలభై ఒక్క డిగ్రీలు ఉందంటే అక్కడ నలభై ఏడు డిగ్రీలు విపరీతమైన ఎండ ఉక్కపోత ఎక్కువ ఉండే అవకాశాలు అయితే ఆ వైపు ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనం ఒకసారి చూసినట్లయితే వాతావరణం మనకు ఈ రోహిణి కార్తె ఈ రోజుతో లాస్ట్, అంటే జూన్ ఎనిమిదితో లాస్ట్. మొదట మన ప్రారంభమైంది మే.